డివైన్ సైన్ దైవ సంకేతం. శుక్రవారం మే పదహారు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. ఆదికాండము ఇరవై ఒకటి మూడు. అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడును తనకు సారా కనినవాడునైన తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టెను. ఈనాటి దైవాంశము ఇస్సాకు. ఆదికాండము ఇరవై రెండు రెండు. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించుచున్న ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీకు చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతనిని అర్పించుమని చెప్పెను. ఇస్సాకు అబ్రహాము శారాల కుమారుడు. సారాకు సంతానోత్పత్తి వయసు దాటిపోయినప్పటికీ దేవుడు అబ్రహాము మరియు సారాలకు చేసిన వాగ్దాన ప్రకారంగా జన్మించిన కుమారుడు. ఇస్సాకు అను పేరుకు అర్థం నవ్వు అని. సారాకు సంతానమిస్తానని దేవుడు చెప్పినప్పుడు ఆమె నమ్మకపోగా నవ్విన సందర్భం వలన వచ్చిన పేరు అది. పరలోక తండ్రి యేసుక్రీస్తును బలిగా ఇవ్వబోతున్నాడని తెలిపే సాదృశ్యంగా అబ్రహాము దేవునికి విధేయుడై ఇస్సాకును బలిగా అర్పించుటకు దేవుని మాటకు లోబడినాడు. ఇస్సాకు కూడా తండ్రి మాటకు లోబడిన వాడై బలి అర్పణకై క్రీస్తు వలె తన్ను తాను సమర్పించుకొనుటకు సిద్ధపడినాడు. అయితే ఒక దూత వచ్చి బలి నిలిపి బలి కోసం పొట్టేలును అందించాడు. పేరు మార్చబడని మరియు కనాను నుండి బయటకు వెళ్ళని ఏకైక పితృస్వామ్యుడు ఇస్సాకు. ఇస్సాకుకు నలభై ఏళ్ల వయసులో తన మేనమామ కుమార్తె అయిన రిబ్కాతో వివాహం జరిగింది. రిబ్కాకు దాదాపు ఇరవై సంవత్సరముల వరకు పిల్లలు కలగలేదు. ఇస్సాకు ఆమె కోసం ప్రార్థించగా ఆమె గర్భం దాల్చి అరవై సంవత్సరాల వయసులో కవలలైన ఏశావు మరియు యాకోబులకు జన్మనిచ్చింది. ఇస్సాకు తన తండ్రి తవ్విన బావులన్నింటికీ అతడు తిరిగి వెళ్ళాడు. ఆ బావులు మట్టితో పూడుకొని పోవుటను చూచి వాటిని త్రవ్వి బెయేర్షెబా వరకు మరిన్ని బావులు త్రవ్వించడం ప్రారంభించాడు. ఇస్సాకు దాదాపు నూట ఎనభై సంవత్సరముల వయసులో మరణించాడు.
ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము రోమా ఎనిమిది ముప్పై రెండు. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుడు మనల దీవించి, తాను ప్రేమించి తన అద్వితీయ కుమారుని మన కొరకు సిలువలో అర్పించుట ద్వారా మనకు కలిగించిన విమోచన రక్షణ భాగ్యమును బట్టి ఆయనకు వందనములు. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, అబ్రహాము వంటి లోబడే హృదయము, ఇస్సాకు వంటి విధేయతను మేము కూడా కలిగి ఉండుటకు నీ కృప మాకు దయచేయము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.